శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. దశమి రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వ పాల్గుని రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. విశాఖ కార్తె. వర్జ్యం తెల్లవారి ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట ఒక నిమిషం వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము తులసి చెట్టు దగ్గర చదువుతూ పూజ చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. మీ వ్యూహాలు ఫలిస్తాయి. బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. వృషభరాశి. చిన్ననాటి మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. టెంపరీగా ఉన్న ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. మిథున రాశి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. కర్కాటక రాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. వ్యాపారాలు లాభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. సింహరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానం ఆశ్చర్యపరుస్తుంది. కన్యారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. తులారాశి. కుటుంబ సమస్యలు తీరి ఊరట కలిగిస్తాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. జీవిత భాగస్వామితో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి. చిన్ననాటి మిత్రులతో భవిష్య ప్రణాళికల గురించి చర్చిస్తారు. సంతానం, విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ధనస్సు రాశి. బంగారు ఆభరణాల భద్రత పట్ల అప్రమత్తత కలిగి ఉండండి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం మంచిది. మకర రాశి. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనపరచడం చెప్పదగినది. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. కుంభరాశి. ఆర్థిక స్థితిగతులలో చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఉండవు. ఉద్యోగులకు ఎదురైన చికాకులు కొంతవరకు తొలగుతాయి. మీనరాశి. విలువైన పత్రములు, డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. నమస్కారం.